రెడ్డి సంక్షేమ సేవా సంఘం మార్కాపురం నియోజకవర్గ కన్వీనర్, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు అయినటువంటి శ్రీ గుంటక సుబ్బారెడ్డి గారి జన్మదిన వేడుకలు రెడ్డి సంక్షేమ సేవా సంఘం కార్యాలయంలో కేక్ కటింగ్ చేసి ఘనంగా జరిపారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే మార్కాపురంలో ఉన్నటువంటి సుమారు రెండు వందల మంది అనాథలకు, సాధువులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ కరుణా వెంకట నరసింహారెడ్డి, గౌరవ అధ్యక్షులు వెన్నా వెంకటరెడ్డి, మార్కాపురం టౌన్ అధ్యక్షులు తిరుమలరెడ్డి వెంకటరామిరెడ్డి, గుంటక భాస్కర్ రెడ్డి, వల్లపురెడ్డి నిఖిలేశ్వర్ రెడ్డి, గోగిరెడ్డి వెంకటనారాయణ రెడ్డి, గోరంట్ల చిన్న వెంకటరెడ్డి, కొమ్మిరెడ్డి రామకృష్ణారెడ్డి, బత్తుల వెంకటరెడ్డి, దుగ్గంపూడి జయరాం రెడ్డి, కుందూరు మల్లారెడ్డి మరియు రెడ్డి సోదరులు పాల్గొన్నారు.
నరసింహన్న కొద్దిగా.
మా లైన్కు రండి, లైన్కు రండి, లైన్కు రండి. ఆగు, మీరు ఆగండి, మీరు ఆగండి.
అన్న అన్న కొద్దిగా
అన్ని తలకాయ నొప్పులు ఎట్టమ్మా మరి?
రమ్మ రమ్మ, సైరా సైరా తీసుకున్నా, సైరా అండి. ఒకసారి చూడమ్మా, ఒకసారి చూడమ్మా, ఒకసారి చూడమ్మా.
మా అందరికి ఉండయి.
చూడన్నా.
అమ్మ అందరికి ఉండే, మీరు కంగారు పడకండి, నిదానంగా ఉండండి. మీరు తోసుకుంటే కాదు.
రారు చాలా, మీరు కొద్దిగా వెనక్కి రావాలి. వీళ్ళు అడ్డం వస్తారు, పోయి వచ్చి రా రా వచ్చేసి.
కార్డు తీసుకోండి, కార్డు తీసుకోండి. నెట్టుకాకండి, అందరికి ఉన్నాయి. ఎందుకంటే నెట్టుకుంటారు? అందరికి ఉన్నాయి, అందరికి ఉన్నాయి.